Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు మౌన వ్రతం గురించి తెలుసుకుందాం. మౌనమనగా దైవధ్యానము మినహాయించి మనోవాక్కాయ కర్మల ఏ విధమైన ఇతర వ్యవహారములను చేయకుండుట. అంటే మౌనమనగా కేవలం నోరు మూసుకుని మనసుతో మాటలను మననం చేస్తూ ఉండటం కాదు. నిజమైన మౌనం అంటే మనం మాట్లాడకుండా ఉన్నప్పుడు మన మనసు కూడా పూర్తి మౌనంగానే ఉండాలి. మౌనవ్రతమునందు మనోవాక్కాయ కర్మల మౌనమును వహించి ఎట్టి పరిస్థితులలోనూ ఎవ్వరితోనూ మాట్లాడకుండా హృదయపీఠమున భగవానుని స్వరూపమును నిలుపుకుని నిశ్చల మనస్సుతో ఆయనను ధ్యానిస్తూ ఉండవలెను. అమూల్యమైన ప్రాణశక్తి కొందరిలో ఎక్కువగాను మరికొందరిలో తక్కువగాను ఉంటుంది. అనంతంగా ఎవ్వరిలోనూ ఉండదు. ప్రాణాయామం ద్వారా ఈ శక్తిని వృద్ధిపరచుకొనవచ్చును. ఈ ప్రాణశక్తి నుండి పూర్తి ఫలితాన్ని పొందాలంటే ఎంతో నిగ్రహం కావాలి. దీనికి మొదటి మెట్టుగా వాక్ సంయమనమును పాటించాలి. మాటలను నిగ్రహించలేని వ్యక్తి వదురుతనంగానే ఉంటాడు. అంటే అతిగా మాట్లాడటం వలన పనికిరాని విషయాలన్నీ మాట్లాడతాం. ఈ విధంగా అతిగా మాట్లాడుట వలన వైషమ్యాలు పుడతాయి. వైషమ్యాల వలన మన మనశ్శాంతి తగ్గి మనోనిగ్రహాన్ని కోల్పోతాం. మరియు వైషమ్యాల వలన అమూల్యమైన ప్రాణశక్తిని కూడా కోల్పోతాం. అందువల్ల మౌనంతో ఉంటూ అత్యంత అమూల్యమైన ప్రాణశక్తిని వ్యర్థం కాకుండా కాపాడుకొనవలెను. మహా ఔషధాలు కలిగించలేని బలమును ఆరోగ్యమును మౌనవ్రతం ద్వారా తప్పనిసరిగా పొందవచ్చును. ముఖ్యముగా మౌనవ్రతమునందు వాక్ ఇంద్రియమును జయింతుము. వాక్ ఇంద్రియమును జయించినట్లయితే సర్వేంద్రియములను జయించుటకు మార్గము సుగమమవుతుంది. మనకు గల అవకాశమును అనుసరించి మన మనోదృఢత్వము అనుసరించి మౌనవ్రత కాల పరిమితిని నిర్ణయించుకొనవలెను. మౌనవ్రతంలో చేసే ధ్యానము నిర్మలమై నిశ్చలమై త్వరితగతిన ఆత్మజ్ఞానమును పొందుటకు దోహదకారి అవుతుంది. ప్రతి ఆధ్యాత్మిక సాధకునకు మౌనవ్రతము అత్యంత ఆవశ్యకము. మౌనవ్రతం వలన చిత్తశుద్ధి కలిగి బాహ్యాంతరంగిక దుర్వ్యసనములన్నీ తొలగిపోయి తద్వారా ఆధ్యాత్మికోపాసనకు బలం చేకూరును. దినంలో కొంతకాలం మౌనం వహించినను ఆధ్యాత్మికాభివృద్ధికి కృషి చేసిన వారమగదుము. క్రమేపీ ఈ విధముగా అభ్యాసము చేయుకొలది మనోనిశ్చలత మనోనిర్మలత కలిగి మన అంతరాత్మ నుంచి ఒక విధమైన ప్రబోధమును వినగలుగుదుము. ఆ స్థితికి చేరగలిగిన సాధకుడు అహంకార రహితుడై నిర్మల నిశ్చల స్వభావుడై ఆనందదాయకమైన పరిపూర్ణ జీవితమును అనుభవించగలడు. మౌన వ్రతము వలన మనము పొందే చిత్తశుద్ధిని శీఘ్రంగా పొందాలంటే మౌన వ్రతంతో పాటు సత్పురుషులు మహనీయులైన వారి అనుగ్రహమును సంపాదించి వారి యొక్క అంతఃశక్తి ద్వారా పొందవచ్చును. అంతఃశక్తి యొక్క ప్రభావము చాలా గొప్పది. మౌనవ్రతుడు మొదటిగా మితభాషిత్వమును తప్పనిసరిగా పాటించవలెను. మౌనవ్రతము జరుపు స్థలము నిర్మల వాతావరణంతో ఉండవలెను. ఎల్లవేళలా నిర్మల హృదయముతోనూ ప్రేమ స్వభావంతోనూ ఆనందముతోనూ ఉత్సాహంతోనూ ఉండుట వలన మన ఆధ్యాత్మిక చింతన పెంపొంది మౌనవ్రతమును సక్రమముగా జరుపుకొని తద్వారా మనోనిగ్రహమును పొంది ఆత్మజ్ఞానమును పొందగలము. మౌనవ్రతమునందు ఈ క్రింది విషయములను మననము చేసుకొనవలెను. నేను శాంత చిత్తుడను, శాంతమే స్వరూపముగా కలవాడను. నేను జ్ఞానమయుడను, సర్వశక్తులు నా యందు ఇమిడియున్నవి. నేను ఆరోగ్యవంతుడను, నాకు నాశనము లేదు. నా చిత్తము దృఢమైనది, నేను నిర్భయుడను. ఎవ్వరిపైననూ నాకు కోపము లేదు, అందరూ నాకు సమానులే. ఇతరులకు నాకును భేదము లేదు. అందరిలోనూ ఆ భగవత్ స్వరూపమే నిండియున్నది. ఓర్పుతోనూ శాంతముతోనూ ప్రేమతోనూ ఇతరులను చూచుచుందును. నేను ధైర్యవంతుడను, ధైర్యలక్ష్మి నన్నెప్పుడునూ వీడదు. నేను దైవ సంభూతుడను, సర్వదా దైవచింతనతో గడపగలవాడను. సక్రమంగా మౌనవ్రతమును ఆచరించుట వలన సాధకునకు మనోదృఢత్వము పెరిగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాక్ మౌనము మాత్రమే అవలంబించి మనస్సునందు బాహ్య విషయ సంకల్పములు కలిగి ఉన్నచో అట్టి మౌనము నామమాత్రమే అయి నిష్ఫలమగును. మనస్సులో ఏ ఇతర సంకల్పములు లేకుండా ఒక్క దైవచింతన యందే మనస్సును నిలిపి పాటించు మౌనవ్రతమే నిజమైన మౌనవ్రతము. అట్టి మౌనవ్రతమే బ్రహ్మానందమును కలిగించును. అందుకే చాలామంది మౌనవ్రతం విరివిగా చేస్తూ ఉంటారు. సాధకులు కావచ్చు, ఋషులు. ఈ కలికాలంలో కూడా ఎంతోమంది మౌనవ్రతాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. మౌనవ్రతం వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటో తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.